జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం నిత్య జీవితాల్లో చూస్తుంటాం, మన బంధువులు ఎలా ప్రవర్తిస్తారు, మన ఇంట్లో ఎలా ఉంటున్నారు, అందరి ఇంట్లో ఏ ఏ సంఘటనలు జరుగుతున్నాయి అంటే, మన ఇంట్లో వాళ్ళు మనము బాగుపడితేనే చూడలేని పరిస్థితి. ఒక అన్నగారు బాగుపడితే తమ్ముడు చూడలేకపోతున్నాడు, తమ్ముడు బాగుపడితే అన్నగారు చూడలేకపోతున్నాడు, అక్క బాగుపడితే చెల్లెలు చూడలేకపోతుంది, లేకపోతే వదిన గారు బాగుపడితే ఆడపడుచు చూడలేదు, ఆడపడుచు బాగుంటే వదిన గారు చూడలేరు. ఆఖరికి ఎలాంటి పరిస్థితి వచ్చింది అంటే, సొంత వాళ్ళు సొంత అన్నదమ్ములు ఒక చోట పెరిగి ఒక కడుపులో పుట్టిన పిల్లలే పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరు బాధ్యతలు వాళ్ళకి వచ్చిన తర్వాత బద్ధ శత్రువుల్లాగా మారిపోయి, బయటవాడు ఎవడో వచ్చి మనం చంపక్కర్లేదు, ఇంట్లో మనం మన మనకు మనమే చంపేసుకునే పరిస్థితి మనకి మనం కల్పించుకుంటున్నాం. చూడండి, ఒక పూట మనకి తిండి లేకపోయినా, ఒక పూట మనకి డబ్బు లేకపోయినా, ఒక పూట ఏది లేకపోయినా బయట ఫ్రెండ్స్ అన్నా ఆదరించి, ఒరేయ్ ఏమైందిరా, లేకపోతే ఏమైందిరా, రా మా ఇంటికి రా, మన ఇంట్లో కూర్చుందాం, అదే నేను వస్తాను పదరా, నీకేముందో నేను చూస్తాను పదరా, నీ వెనకాల నేను నిలబడతాను పదరా అని ఒక బయట నుంచి ఉన్న స్నేహితులు మాట్లాడుతున్నారే తప్ప, ఇంట్లో ఉన్న బంధువులు వాడికి బాగా కావాలి, వీడికి ఒళ్ళు కొవ్వెక్కి ఆ పని చేశాడు, వీడికి ఇంతే కావాలి, మనం చెప్తూనే ఉన్నాం ఆ పని చేయొద్దని, మనం మాత్రం ఏం చేస్తాం ఇప్పుడు, మనం దేనికి హెల్ప్ చేస్తాం అనుకుంటున్నామే కానీ, లేకపోతే ఆహా మనం ఎందుకు వాడికి బర్డెన్ అవ్వాలి, మన ఇంటికి ఎందుకు పిలుచుకోవాలి, మన ఇంటికి ఎందుకు పిలిచి వాడిని రెండు రోజులు ఉంచాలని చెప్పి మనం ఎవ్వరం అనుకోవట్లేదు. ఇంకోటి చిన్నది చెప్తాను, ఎవరైనా కానీ ఈ రోజులు కిందటి రోజుల్లో మనం చిన్నతనంలో అయితే ఎవరన్నా కొంచెం తక్కువ వాడు ఉంటే మన ఇంటికి వస్తే వాడిని ఆదరించడమో చేయటమో, చక్కగా తిండి పెట్టి నీకేం బాధలు లేవు ఏం లేదని చెప్పి చక్కగా వాడిని బుజ్జగించి మంచిగా ఉండు నాన్న అంతా సెటిల్ అవుతాయని చెప్తారు. ఈ రోజుల్లో ఎవరన్నా మన బాధలు ఎవరి ఎదురువాడికి చెప్పుకున్నాం అనుకోండి, ఇక వాడు వేసే బాణాలు మనం తట్టుకోగలగాలి. వాడు వేసే బాణాలు ఎలా ఉంటాయి, మేం కాబట్టి ఇలా పైకొచ్చాం, మేం కాబట్టి ఇలా ప్రయోజకులయ్యాం, మా పిల్లలు మా చెప్పిన మాట విన్నారు కాబట్టి మేము గొప్పవాళ్ళమయ్యాం, మేము చాలా పొదుపు గల మనిషిని కాబట్టి నా ప్లానింగ్ బాగుంటుందని వీళ్ళు చెప్పే రామాయణం అంతా ఈ చితికిపోయి బాధలు పడి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చి ఏదన్నా ఎదుటివాడికి చెప్పుకుని మా ప్రాబ్లమ్స్ ఇవి అని చెప్పుకుంటే, కిందటి రోజుల్లో అయితే బాబు ఇలా ఉండమాకు, ఇలా ఉండు, నీకంతా బాగుంటుందిరా అని చెప్పేవాళ్ళు. ఈ రోజుల్లో ఏం చెప్తున్నారు, మేం గొప్పవాళ్ళం, మా పిల్లలు ఇంకా ప్రయోజకులు, మా గీసిన గీటుకు మా పిల్లలు దాటరు, మేము నవ్వమంటే నవ్వుతారు, మేము కళ్ళు సైగ చేస్తే మా పిల్లలు కా అట్లా నుంచుండిపోతారు, ఈ గొప్పలు చెప్పుకుంటుంటారు. అవునా? ఇలా ఎదుటివాడి కొంపలకు పోయి, ఎదుటివాడి ఇంటికి పోయి, లేకపోతే మన బాధలన్నీ చెప్పుకున్న దగ్గర నుంచి మనం ఇంకా లోకువైపోయి ఇంకా చులకనైపోతామే తప్ప మన బాధలు తగ్గకపోగా మనం ఇంకా కృంగి కృషించిపోతాం. అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మనకి ఏదన్నా హెల్త్ ప్రాబ్లం కానీ, ఫైనాన్స్ ప్రాబ్లం కానీ, ఇంట్లో ప్రాబ్లం కానీ, పిల్లల ప్రాబ్లం కానీ వస్తే పక్క వాళ్ళ హెల్ప్, ఫ్రెండ్స్ హెల్ప్ తీసుకోండి. చక్కగా స్ట్రాంగ్గా నిలబడండి. ఏ బంధువులన్నా మంచి వాళ్ళు ఉంటే చెప్పుకోండి, చక్కగా తప్పులేదు. ఏదన్నా మనని కించపరుస్తారు, బాధపరు పెడతారు, ఇంకా మనం నలిగిపోతాం అన్న జోలికి వెళ్ళమాకండి, దూరంగా ఉండండి. ఇంకోటి, ఎదురు బదురు పడి పోట్లాడుకునే బదులు చక్కగా ఆ వాతావరణం బాగుండాలి అంటే అవాయిడ్ చేసేయండి. వాళ్ళు ఉన్న ప్లేస్కి మనం వెళ్తే డిస్టర్బ్ అవుతాం అన్నప్పుడు అసలు ఆ ప్లేస్లకి మీరు వెళ్ళమాకండి. ఇంకోటి, ఎదురు బదురు పడి వాదనలు పెట్టుకునే బదులు సైలెంట్గా ఉండి మీ పనులు మీరు చేసుకుంటూ చక్కగా మీ ఆనందాన్ని మీరు కోల్పోకుండా బాగుంటని నేర్చుకోండి. వాడు మనని ఇంకో మనిషి దగ్గర ఇంకో మాట అన్నాడు, మనం ఇంకో మనిషి దగ్గర ఇంకో మాట అందామని చెప్పి మనం ఎప్పుడైతే అనుకుని మాట్లాడటం స్టార్ట్ చేస్తామో ఆ మనిషికి ఏంటంటే మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అందుకని ఎప్పుడైతే మన సంతోషము మనము సపరేట్ ఛానల్లోకి వెళ్ళిపోయి వాడు అంతే. ఇప్పుడు రోడ్డు మీద ఒక కుక్క మొరుగుతూ ఉంటుందండి, మనం దాన్ని పట్టించుకుని దాన్ని ఎదురుకుండా కూర్చుని దాంతో దెబ్బలాడుతున్నాం, మనం దెబ్బలాడట్లేదు కదా. అలాగే మనం నచ్చని మనుషులు రోడ్డు మీద ఎన్నో మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతిదీ మనం పట్టించుకుని ప్రతిదీ మనం తీసుకుంటూ ఉంటే బ్రెయిన్ దాకా మనం జీవితంలో ముందుకెళ్ళలేకపోతాం. అలాగే మన సంతోషంతో మనం ముందుకెళ్ళిపోతున్నాం అనుకోండి, మన దోవలో మనం గ్యారంటీగా మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని మన బంధువులే మనం చూస్తుంటే ఓర్చుకోలేని పరిస్థితి, అన్నదమ్ములే ఓర్చుకోలేరు, అక్క చెల్లెళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు, వదిన ఆడబిడ్డలు ఓర్చుకోలేరు. వాళ్ళకే వాళ్ళకి బాగానే ఉంది. వాళ్ళకి ఎదురు రోజుల్లో చెప్పుకునేవాళ్ళు, అరే మా దూరపు బంధువు మావాడురా, మాకు చాలా గొప్పవాడు, మాకు బాగా సాయం చేస్తాడురా, లేకపోతే బాగా ఏం సహాయాలు ఎవరు చేసేవాళ్ళు కాదు పూర్వం రోజుల్లో, మాట సాయం. ఇప్పుడు రోజుల్లో మనం ఒకవేళ తీసుకెళ్ళి వాడికి ఏమన్నా పాపం బాధల్లో ఉన్నాడని ఇచ్చామనుకోండి, ఆ డబ్బు వెనక్కి ఎవరు, తగాదాలు, ఆ డబ్బు వల్ల తగాదాలు వస్తున్నాయి, ఆ డబ్బు వల్లే సమస్యలు వస్తున్నాయి. పోనీ ఎవరి దగ్గరన్నా పోనీ మనకి లేదని తీసుకున్నాం అనుకోండి, ఆ ఇచ్చిన వాడు ఏం చేస్తాడు, మేము వాళ్ళకే ఇచ్చాం, వాళ్ళ పెళ్ళిళ్ళు అవటానికి మేమే కారణం, వాళ్ళ పురుళ్ళు పోయటానికి మేమే కారణం, వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అవటానికి మేమే కారణం, వాళ్ళ చదువులకు మేమే కారణం అని ఇవంతా రామాయణాలు చెప్పించుకునే బదులు నోరు మూసుకుని పథకాలు తీసుకుని శుభ్రంగా మాకేమీ లేని వాళ్ళమని దర్జాగా బతకండి. బుద్ధి తక్కువై బంధువులకి వెళ్ళి మా ప్రాబ్లమ్స్ ఇవి, మా మా ప్రా మా కష్టాలు ఇవి, మా సమస్యలు ఇవి అని చెప్పుకున్నారంటే మీ గొయ్యి మీరే తవ్వుకున్నట్టు అవుతారు. ఎందుకు రీసెంట్గా మా ఇంట్లో వంట మనిషి పక్క ఆవిడ అడుగుతుంది, మాకు కూడా ఒక వంట మనిషి కావాలండి, ఏంటండి అది ఇది అని అడుగుతుంటే ఆ పక్క ఆవిడ చెప్పింది, ఆ ఒక అమ్మాయిని పిలిచి అడిగితే నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరమ్మా అని చెప్పింది. తీరా ఒక నాలుగు నెలల తర్వాత ఆ ఇంటికి ఒక మనిషి వచ్చింది, వంట చేస్తుంది. మొన్న అడిగాను, నువ్వెవరు, ఎక్కడి నుంచి వచ్చావు ఏంటంటే, నేను బలానా వాళ్ళ చెల్లెలునండి అంది. అదేంటి ఆవిడ్ని మేము సరే నాలుగు నెలల నుంచి అడుగుతున్నాం వంట మనిషి కావాలని, మా ఫ్రెండ్ అడుగుతుంది, మరి ఎందుకు పెట్టలేదు ఆవిడ నిన్ను అంటే, ఏమోనమ్మా నాకు తెలీదు, మా అక్క నేను ఇద్దరం వంటలు చేస్తామమ్మా, మా అక్కకి తెలుసు ఆ విషయం అని.
సొంత చెల్లెలకి ఇంట్లో ఇబ్బంది, మొగుడు మూగవాడు, ముగ్గురు ఆడపిల్లల్ని చదివించుకోవాలి, నాకేం గత్యంతరం లేదు, ఎక్కడన్నా నువ్వు చేసే చోట వంటలు ఉంటే చెప్పు అని చెప్పి మా వంద మంది ఇళ్ళున్న కాలనీలో వాళ్ళ చెల్లెలు ఆ సొంత అక్కని అడిగితే నాకెవరు తెలియదు, నన్ను ఎవరు అడగట్లేదని చెల్లెలికి చెప్పింది. మాకేమో లేదండి నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేదని మనకి చెప్పింది. చూసారా, ఏమో రెండు ఇళ్ళు అప్పచెప్తే చక్కగా పదిహేను వేలు పదిహేను వేలు జీతం వస్తుంది, చెల్లెలు బాగుపడుతుందని సొంత అక్కే అనుకోవట్లేదు. అంటే బంధుత్వాలు ఎక్కడికక్కడ తెంచేసుకుందాం అనుకుంటున్నారే కానీ మనవాడు పైకొస్తే చూద్దామని అనుకునే వాళ్ళు ఎవరు లేరు. కనుక మన బాధలు కానీ కష్టాలు కానీ వచ్చినప్పుడు ఓర్పుతో ధైర్యంతో ఉండండి, చాలా ముందుకెళ్ళిపోతారు. మన ధైర్యమే మనల్ని గెలిపిస్తుంది. అంతేగాని మన బాధను వెళ్ళి ఇరవై నాలుగు గంటలు ఎదుటివాడి దగ్గర వ్యక్తం చేసుకుంటే మనం వీక్ అయిపోవడం కాకుండా మన జుట్టును తీసుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టి మీ పిల్లల్ని అలా పెంచాల్సింది కదా, మీరు ఇలా చేయాల్సింది కదా, మీరు అప్పుడు ఆ తప్పు చేశారు కదా, ఇప్పుడు ఈ తప్పు చేశారు కదా అని చెప్పి వాళ్ళ చేత ఎదురు మనం అడిగించుకున్న వాళ్ళం అవుతాం. కనుక మన బంధువుల్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుకుంటూ మన కుటుంబం మీద దృష్టి పెట్టి ముందుకు వెళ్తుంటేనే మనం పైకి వస్తామండి. ఓకేనా? బాయ్ అండి.